రోజు గుమ్మడిదల మండలంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయానికి తోడ్పడ్డటువంటి ప్రజలకు, ఆ గ్రామాలకు, మా నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆటో యూనియన్ వాళ్ళు మమ్మలను మా BRS party, BRS KV auto union ఆధ్వర్యంలో మాకు ఇక్కడ సన్మానించి వారు ఆహ్వానించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, అన్నదమ్ముళ్లకు, నాతోటి డ్రైవర్లకు, ఉన్నటువంటి నాయకులకు అందరికీ, మహిళా సోదరి సోదరిమణులు చాలా చక్కగా చేసినటువంటి పనులు గుర్తు చేసుకొని గోవర్ధన్ రెడ్డి అంటే ఏంది, బీఆర్ఎస్ పార్టీ అంటే ఏంది, కేసీఆర్ అంటే ఏంది, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే, కాంగ్రెస్ హయాంలో ఎట్లా ఉన్నది, 2 సంవత్సరాల పాలనలో చూసినటువంటి జనం విసిగిపోయి ఈరోజు మళ్ళీ బాపు కేసీఆర్ నువ్వే రావాలే, నువ్వైతేనే పాలన బాగుంటుంది అని చెప్పి ఈరోజు ప్రజలంతా గుణపాఠం చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఈ 2 సంవత్సరాల లోపల్లో, ఈ 2 సంవత్సరాలలో ఏ ఊరికన్నా మీరు ఒక పింఛన్ ఇచ్చిర్రా, గ్రామాల కొబ్బరికాయ కొట్టిండ్రా, మీ పాలనకు ఇదే నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి కాన్కుంట రోడ్డు ఇప్పటికైనా కళ్ళు నెత్తి మీద పెట్టుకోకుండా పనులు చేయాలి ప్రజలకు అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా ప్రజలంతా ఇబ్బంది పడతా ఉన్నారు కాన్కుంట రోడ్డు కోసం. దయచేసి అధికారంలో ఉన్నటువంటి పార్టీని రిక్వెస్ట్ చేస్తున్నాం, తొందర మా కాన్కుంట రోడ్డు వెంబడే పనులు ప్రారంభించాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజులలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ విజయం వస్తుంది. ఖచ్చితంగా రానున్న రోజులలో మన ప్రాంతం వచ్చి మన నాయకునిగా కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ప్రజల మద్దతు ఉంటే సాధ్యం కాదని ఏది ఉండదని చెప్పి తెలియజేస్తూ ఈ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకు, మహిళలకు, అక్కలకు, తాతలకు అందరికీ ఓటేసి గెలిపించినటువంటి ప్రజలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.